B R R local news కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం విడవలూరు మండలం చౌకిచర్ల పంచాయతీ తుమ్మగుంట గ్రామంలో వెలిసి ఉన్న శ్రీ గురునాథ అయ్యప్ప స్వామి ఆలయ భూములు గురువారం బహిరంగంగా వేలంపాట ఆలయ నిర్వహణ అధికారి మోహన్ కుమార్ ఆధ్వర్యంలో నిర్వహించారు. భూముల పాట పాడేవారు ఆలయానికి చేరుకుని వేలంపాట పోటాపోటీగా కొనసాగించారు. ఈ సందర్భంగా ఆలయ నిర్వహణ అధికారి మాట్లాడుతూ ప్రతి మూడు సంవత్సరాలకి ఒకసారి వేలంపాట జరుగుతుంది. అయితే గతంలో లక్ష డెబ్బై వేల రూపాయలకు ముగిసింది. ఈ ఏడాది మూడు లక్షల ఐదు వేలకు విడవలూరు గ్రామానికి చెందిన కాళహస్తి మల్లికార్జున్ పాట పాడినట్లు ఆయనకు సర్వే రెండు వందల ముప్పై ఐదు నెంబర్లో పదకొండు ఎకరాల నలభై ఎనిమిది సెంట్లు భూమిని కౌలు కింద ఇవ్వడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో కోవూరు దేవాదాయ శాఖ ఇన్స్పెక్టర్ నాగ మల్లేశ్వరరావు, మాజీ ఎంసీ చైర్మన్ పి అచ్యుత్ రెడ్డి, మాజీ సర్పంచ్ సమాధి శ్రీనివాసులు, విడవలూరు సొసైటీ చైర్మన్ పొన్నులూరు పురందర్ రెడ్డి, మాజీ ఎంపీటీసీ కొమిరెడ్డి మురళీరెడ్డి, బద్దిపూడి సుధీర్, సురేష్ గ్రామస్తులు పాల్గొన్నారు.
కాకుటూరి వెంకటేశ్వర్లు రెండు లక్షల అరవై వేలు. కోలగట్ల రవి కోలగట్ల రవి రెండు లక్షల ఎనభై. ఒకటి ఒకటి నాలుగు పక్కన పెట్టుకోండి. ఒకటి. తర్వాత కాకుటూరు వెంకటేశ్వర నాగార్జున వడకప్ప నాగార్జున.
ఎంతసేపు పడుతుంది? ఎంతసేపు పడుతుంది?
సాయంకాలం సాయంకాలం లోపల కట్టేసి.
అందరికీ నమస్కారం అండి. విడవలూరు మండలం, నెల్లూరు జిల్లా విడవలూరు మండలం తుమ్మగుంట గ్రామంలో వేంచేసిన శ్రీ గురునాథ స్వామివారి దేవస్థానం, అయ్యప్ప స్వామి దేవస్థానం. ఇక్కడ ఎంతో పేరు ప్రఖ్యాతులు చెందిన దేవస్థానం. ఈ దేవస్థానానికి ఈరోజు పదమూడు పదకొండు రెండు వేల ఇరవై ఐదున ఉన్న భూమి పదకొండు ఎకరాల ముప్పై ఎనిమిది సెంట్లు రెండు వందల ముప్పై ఐదు సర్వే నెంబర్లో ఈరోజు బహిరంగ వేలంపాట శ్రీ కోవూరు ఇన్స్పెక్టర్ గారు నాగమల్లేశ్వర రాజు గారి ఆధ్వర్యంలో గ్రామస్తులు అందరి సమక్షంలో వేలంపాట నిర్వహించడం జరిగింది. గత సంవత్సరం మూడు సంవత్సరాలకు గాను సంవత్సరానికి లక్ష డెబ్బై వేలు లెక్కన మూడు సంవత్సరాలకి పాట పాడున్నారు గతం. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది మూడు సంవత్సరాల కాల పరిమితికి పాట నిర్వహించడం జరిగింది. ఈ సంవత్సరం మూడు లక్షల ఐదు వేలకి బహిరంగ వేలంపాట హెచ్చు పాటదారుడుగా శ్రీ కాళహస్తి మల్లికార్జున గారు పాడు పాడుకున్నారు. ఇది ఈ గ్రామస్తులు అందరి సమక్షంలో, మా యొక్క ఇన్స్పెక్టర్ గారు, కోవూరు డివిజన్ ఇన్స్పెక్టర్ మా రాజు గారి సమక్షంలో వేలంపాట జరిగింది. రైతులు పోటాపోటీగా పాడుకొని దేవస్థానానికి ఆదాయం సమకూర్చారు. నమస్తే.